ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కంధము 18-19 అధ్యాయాలు. ఈ 18-19 అధ్యాయాలలో భగవంతుడగు శంకరుని ద్వారా లక్ష్మీదేవి వరమును పొందుటము, అశ్వరూపమును ధరించిన విష్ణు భగవానుని ద్వారా అశ్వరూపమున ఉన్న లక్ష్మీదేవి పుత్రుని గనడము, లక్ష్మి మరలా తన స్వరూపమును పొందటము మనం తెలుసుకుంటాము. మొత్తము 6వ స్కందంలోని 16వ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, హైహయుల ఆవిర్భావానికి గల ఇతిహాసాన్ని చెప్తాను విను. ఒకసారి లీలామయుడు భగవంతుడు అయిన విష్ణువు లక్ష్మీదేవికి ఆడగుర్రం అవమని శాపమిచ్చాడు. ఆయన ప్రతి లీల రహస్యంతో కూడి ఉంటుంది. అది ఆ స్వామికే తెలుస్తుంది. శ్రీలక్ష్మికి దాని వలన చెప్పరానంత దుఃఖము కలిగింది. కానీ ఆ దేవి భగవంతునికి ప్రణమిల్లి ఆయన ఆదేశానుసారము మర్త్యలోకానికి వెళ్ళిపోయింది. పూర్వకాలమున సూర్యుని పత్ని అత్యంత కఠోరమైన తపస్సు చేసిన స్థలానికే ఆమె కూడా వెళ్ళింది. అక్కడ భగవతి లక్ష్మి ఆడగుర్రము రూపాన్ని ధరించి నివసించసాగింది. అదే సుపర్ణాక్షమను పేరుగల స్థలము. దానికి ఉత్తర తీరమునందు యమున తపసా నదుల సంగమము ఉన్నది. అది సకల మనోరథములను నెరవేరుస్తుంది. ఆ స్థలము సుందరమైన వనములతో సుశోభితమై ఉన్నది. అక్కడనే భగవతి లక్ష్మి అందరి కోరికలను తీర్చేవాడు, తల మీద చంద్రుని ఆకారముగా కలవాడు, త్రిశూలమును ధరించు భగవంతుడైన శంకరుని ఏకాగ్ర చిత్తముతో ధ్యానించసాగింది. ఆ స్వామి 5 ముఖములతో 10 భుజములతో శోభిల్లుతున్నాడు. భగవతి గౌరి అర్ధాంగి అయి ఆ స్వామి శోభను పెంపొందింపచేస్తున్నది. కర్పూర గౌరవర్ణములతో ఆ దేవదేవుని శరీరము అత్యంత ప్రకాశవంతమై ఉన్నది. కంఠము నీల చిహ్నితమై 3 నేత్రములు కలిగి ఆ ప్రభువు విలసిల్లుతూ ఉన్నాడు. పులి చర్మమును ధరించి ఉన్నాడు. గజ చర్మమును కప్పుకొని ఉన్నాడు. ఆయన మెడయందు నరకపాలమాల సుశోభితమై ఉన్నది. యజ్ఞోపవీతము సర్పభూయిష్టమై ఉన్నది. అట్టి భగవంతుడగు శంకరుని ఆరాధించుటయందు లక్ష్మీదేవి సంలగ్నయై ఉన్నది. ఆ పవిత్ర తీర్థమునందుండి సుందరమైన అశ్వరూపమును ధరించి ఆ దేవి ఎంతో కఠినమైన తపస్సు చేస్తున్నది. రాజా, భగవంతుడగు శంకరుని ధ్యానిస్తున్న రమాదేవి మనస్సులో సంపూర్ణమైన వైరాగ్యము ఉదయించింది. 1000 దైవ సంవత్సరముల వరకు ఆ దేవి తపస్సు కొనసాగుతూనే ఉన్నది. తరువాత ముక్కంటి భగవంతుడగు శంకరుడు ప్రసన్నుడై వృషారూఢుడై అక్కడికి వేతెంచాడు. ఆ దేవికి తన దర్శన భాగ్యాన్ని కలగజేశాడు. ఆ స్వామి వెంట పార్వతి కూడా విరాజమానయై ఉన్నది. ఆ సమయమున విష్ణుప్రియ మహామాయయగు లక్ష్మీదేవి ఆడగుర్రము రూపమున విరాజమానురాలై తపస్సు చేస్తూ ఉన్నది. భగవంతుడగు శంకరుడు తన గణములతో అక్కడికి చేరుకొని ఆ దేవితో ఇట్లా అంటున్నాడు. కళ్యాణి జగదంబ, నీవెందుకు తపస్సును చేస్తున్నావు? దీనికి కారణము చెప్పు. నీ పతిదేవుడు సకల మనోరథములను నెరవేర్చుటయందు సమర్థుడు, అఖిల లోకములకు అధిపతి. దేవి, శ్రీహరి జగత్తుకు స్వామిగా పరిగణింపబడతాడు. ఆ జగత్ప్రభువు ముక్తి ప్రదాత. అట్టి భగవంతుడగు వాసుదేవుని వదిలిపెట్టి నీవు నన్నెందుకు ఆరాధిస్తున్నావు? పతిసేవ చేయుట స్త్రీలకు సనాతన ధర్మమై అలరారుతూ ఉంటుంది. భర్త ఎటువంటి వాడైనా శ్రేయస్సును కోరు స్త్రీ అతని సేవకు సదా అంకితం కావాలి. అట్లాంటప్పుడు నారాయణుడు అందరికీ నిరంతరము పరమ పూజ్యుడు. సింధుజ, అట్టి దేవేశ్వరుడైన శ్రీహరిని వదిలి నన్నెందుకు ఆరాధిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్తున్నది. అసుతోషుడు, మహేశానుడు, శివుడు, దేవేశ్వరుడు అని పిలువబడు దయాసాగర, నా పతిదేవుడు నాకు శాపమిచ్చాడు. నా స్వామి శాపము నుండి ముక్తిని పొందే ఉపాయమును కూడా నాకు చెప్పారు. ఆయన ఇలా చెప్పాడు: కమలాలయ, నీకు పుత్రుడు ఉదయిస్తాడు. అప్పుడు నీవు శాప విముక్తవై వైకుంఠానికి చేరుకుంటావు. భగవాన్, పతిదేవుడిట్లు తెలుపగా నేను తపస్సు చేయాలనే ఆలోచనతో ఈ తపోవనానికి వచ్చాను. సకల మనోరథములను తీర్చెడి ప్రభువు మీరు. నేను మిమ్మల్ని ఆరాధ్య దైవముగా చేసుకున్నాను. దేవదేవా, ఇప్పుడు నా పతిదేవుని సాన్నిధ్యమున నేను లేను. ధర్మపత్ని నగు నన్ను వదిలి ఆ స్వామి వైకుంఠమున విరాజిల్లుతున్నాడు. అట్లాంటప్పుడు ఆ ప్రభువు లేకుండా నేను పుత్రవతిని ఎట్లా అవుతాను? దేవేశ శంకర, మీరు ప్రసన్నులైతే నాకు ఈ వరాన్ని ప్రసాదింపండి. మీకును శ్రీహరికిని ఏ విధమైన భేదము లేదు. గిరిజాదేవికి ప్రేమను ప్రసాదించు ప్రభు, నేను నా భర్త దగ్గర ఉన్నప్పుడు మీరిరువురు ఒకటేనన్న రహస్యమును తెలుసుకున్నాను. మీరే వారు, వారే మీరు. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. మహానుభావులకు మీరిరువురూ ఒకటే. ఈ విషయము తెలిసి నేను మిమ్మల్ని ఆరాధించాను. లేకపోయినచో మీకు సేవ చేయుట వలన నేను దోషభాగిని అవుతాను. అప్పుడు భగవంతుడు శివుడు ఇలా చెప్తున్నాడు. దేవి, నేనును శ్రీహరి పూర్తిగా ఒక్కటే అను ఈ రహస్యము నీవెట్లా తెలుసుకున్నావు? సుందరి సింధుజ, నాతో దయచేసి ఉన్నదున్నట్లు చెప్పు. దేవతలు, మునులు, జ్ఞానులు, వేదపారంగతులైన పురుషులు కూడా తర్క వితర్కములలో చిక్కుకొని ఈ ఏకత్వ రహస్యాన్ని అర్థం చేసుకోలేరు. చాలామంది నా భక్తులు భగవంతుడకు విష్ణువును, ఆ స్వామి భక్తులు నన్నును నిందిస్తూ ఉంటారు. దేవి, కలియుగమున ఇట్లు అధికముగా జరుగుతూ ఉంటుంది. ఇది ఆ యుగ వైశిష్ట్యము. సమయ భేదము వలన ఈ భేదభావము అధికమవుతూ ఉన్నది. భద్రురాలా, నాయందు శ్రీహరి యందు సమగ్రమైన ఏకత్వము ఉన్నది. ఈ భావమును తెలుసుకొనుట అందరికీ ఎంతో కష్టము. మరి నీవెట్లా తెలుసుకున్నావు? వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. ఇట్లు ప్రసన్నుడై భగవంతుడగు శంకరుడు లక్ష్మీదేవిని అడిగాడు. అప్పుడు ఆమె తనకు తెలిసిన ప్రసంగాన్ని చెప్పడం ప్రారంభించింది. అప్పుడు ఆ దేవి కూడా ఎంతో సంతోషముతో ఉన్నది. అప్పుడు ఆ దేవి ఇలా చెప్తున్నది, దేవదేవా, ఇది ఒకానొక నాటి విషయము. భగవంతుడైన విష్ణువు ఏకాంతమున పద్మాసనాసీనుడై ధ్యానము చేసుకుంటూ ఉన్నాడు. తపమాచరిస్తున్న ఆ స్వామిని చూసి నాకు మహా ఆశ్చర్యము కలిగింది. కొద్దిసేపటి తరువాత ఆయన సమాధికి భంగమయ్యింది. ఆయన ముఖకమలమునందు ప్రసన్నతా కిరణములు వెలుగులు విరజిమ్ముతున్నాయి. నేనప్పుడు సానుకూలత నెరిగి వినయముతోటి ఆ స్వామిని అడిగాను, ప్రభు, మీరు దేవతలకు అధ్యక్షులు, జగత్తుకు ప్రభువులు. దేవతలు, దానవులు, బ్రహ్మ మొదలగు వారందరూ కూడా కలిసి పాలసముద్రమును మధించారు. అప్పుడు నేను అక్కడ నుండి ప్రకటితమైనాను. ఎవ్వరినీ భర్తగా వరించాలి అని నాలో ఆలోచన పొడచూపింది. నేను అన్ని వైపులకు చూశాను. అప్పుడు మిమ్మల్నే సకల దేవతలలో శ్రేష్ఠులని అనుకున్నాను. ఈ నిర్ణయమునకు వచ్చి నేను మిమ్మల్ని పతిదేవునిగా వరించాను. సర్వేశ్వర, అట్టి దేవేశ్వరులు మీరు. మీరెవరిని ధ్యానిస్తున్నారు? ఈ విషయము నా మనస్సును మహా ఆశ్చర్యంలో పడవేస్తున్నది. కైటభారి, మీరు నాకు పరమ ప్రియమైన వారు. దయతోటి నా మనస్సు నందుగల ఈ చిక్కును దూరం చెయ్యండి. విష్ణు భగవానుడు అప్పుడు చెప్తున్నాడు, ప్రియురాలా, నేను ధ్యానము చేసే ఆ పరమేశ్వరుని గురించి చెప్తాను విను. పార్వతీపతి భగవంతుడైన శంకరుడు సర్వశ్రేష్ఠుడిగా పరిగణింపబడతాడు. తొందరగా ప్రసన్నమౌట ఆయన స్వాభావిక గుణము. ఆ దేవదేవుని పరాక్రమమునకు మేరయే లేదు. అప్పుడప్పుడు త్రిపురాసులను వధించిన ఆ దేవేశ్వరుడు నన్ను ధ్యానిస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు నేను కూడా ఆ స్వామిని ధ్యానిస్తాను. ఆయన ప్రియమైన ప్రాణము నేను, నాకు ప్రియమైన ప్రాణము ఆ స్వామి. మా ఇరువురి చిత్తములు పరస్పరము కలిసే ఉంటాయి. అందువలన మా ఇరువురిలో ఏ మాత్రమూ భేదము లేదు. విశాలలోచని, భగవంతుడగు శంకరుని ద్వేషించువారు నా భక్తులైనా కావచ్చు, వారు తప్పక నరకం పాలవుతారు. నేను సత్యాన్నే చెప్తున్నాను.
పార్వతీపతి, నా స్వామి ఏకాంతమునందు ఉన్నప్పుడు నేను అడుగగా సర్వసమర్థుడు దేవాది దేవుడగు విష్ణు భగవానుడు ఈ ప్రసంగాన్ని నాకు స్పష్టంగా వినిపించాడు. అందువలన శ్రీహరికి మీరు భిన్నులు కారని, ఆ స్వామిని ప్రేమించువారని మిమ్మల్ని నేను ధ్యానిస్తున్నాను. మహేశాన, నేను నా పతిదేవుని కలుసుకోవడానికి సులభమైన మార్గాన్ని చెప్పండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. లక్ష్మీదేవి మాటలు విని వక్తలలో శ్రేష్ఠుడైన భగవంతుడగు శంకరుడు ఆ దేవిని ఊరడిస్తూ మధుర వచనములు ఇట్లా పలికాడు. సుందరి, ధైర్యమును వహింపుము. నేను నీ తపస్సుకు ఎంతో సంతోషించాను. నీ భర్త నిన్ను తప్పకుండా కలుస్తాడు, ఇందులో సందేహము లేదు. ఆ జగదీశ్వరుడు నా చేత ప్రేరితుడవుతాడు. నీ కోరికను తీర్చటానికి అశ్వరూపమున నీ చెంతకు వస్తాడు. గుర్రము రూపమును ధరించి ఇక్కడకు వచ్చినట్లుగా మధుసూదనుడగు శ్రీహరిని నేను ఉత్సాహవంతుని చేస్తాను. సులోచని, నీవు ఆయన వంటి పుత్రునకు తప్పక జననివవుతావు. నీ పుత్రుని ఎదుట ప్రజలు నతమస్తకులవుతారు. అతడు భూమండలమునకు రాజవుతాడు. మహితాత్మురాల, పుత్రుని ప్రసవించిన తరువాత నీవు తప్పకుండా నీ భర్తతో కూడి వైకుంఠమునకు వెళతావు. నీవు విష్ణుదేవునకు ప్రాణప్రియవవుతావు. ఇట్లు వైకుంఠమున పతిదేవునితో నివసించు భాగ్యమును కలిగి ఉంటావు. ఆ నీ కుమారుడు ఏకవీర అను పేరుతోటి ప్రసిద్ధి చెందుతాడు. అతనితో భూమండలమున హైహయములను పేరుగల క్షత్రియుల వంశములు విస్తారమును పొందుతాయి. సింధుజ, హృదయమునందు విరాజమానురాలైన దేవి భగవతి జగదంబను నీవు సంపూర్ణముగా శరణు పొందు. ఈ విధముగా లక్ష్మీదేవికి వరములిచ్చి గౌరీపతి భగవానుడైన శంకరుడు పార్వతితో కలిసి అంతర్ధానుడైన తర్వాత లక్ష్మి అక్కడే ఉండి భగవతిని ధ్యానించటము మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.